Welcome to JP News.
Venkatagiri MLA Kurugondla Ramakrishna తమ పార్టీ కార్యాలయంలో జాతర సక్సెస్ మీట్ నిర్వహించారు. అమ్మవారి జాతరను నిర్విఘ్నంగా నిర్వహించుకునేందుకు సహకరించిన నియోజకవర్గ ప్రజలకు, సంబంధిత అధికారులకు, అన్ని డిపార్ట్మెంట్ల సిబ్బందికి కృతజ్ఞత అభినందనలు తెలియజేశారు. జాతరలో జరిగిన చిన్న చిన్న పొరపాట్లను మన్నించాలని నియోజకవర్గ ప్రజలను కోరారు. అమ్మవారి జాతరకు రాష్ట్ర ప్రభుత్వ నిధులు తెచ్చుకోవడంలో సక్సెస్ అయ్యామని, అందుకు సంబంధించి 50 లక్షల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అందించడం అభినందనీయమన్నారు. గత ప్రభుత్వం అమ్మవారి జాతరను రాష్ట్ర పండుగగా ప్రకటించినప్పటికీ నిధులు ఇవ్వడంలో ఫెయిల్ అయిందని గుర్తు చేశారు. అమ్మవారి దర్శనం వీఐపీ క్యూలైన్ విజయవంతంగా నడిపించడంలో పోలీసులు విఫలమయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకు కారణం ఆలయ వీఐపీ పాసులు కాకుండా వివిధ డిపార్ట్మెంట్ల సిబ్బంది తమ సొంత ఐడెంటిఫికేషన్ మీద పోలీసుల మీద ఒత్తిడి తీసుకురావడమే ఇందుకు కారణమన్నారు. అమ్మవారి జాతరను సక్సెస్ చేయడంలోనూ, అమ్మవారికి ఆలయాలు, మండపాలు, నగలు చేయించడంలోనూ తెలుగుదేశం ప్రభుత్వంలో తాను ఎమ్మెల్యేగా చేసిన అభివృద్ధి మాత్రమే ప్రస్తుతం కనిపిస్తుందన్నారు. రానున్న జాతరకి అధునాతన పద్ధతిలో అమ్మవారికి నూతన ఉత్సవ రథానికి శ్రీకారం చుడుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ రథానికి సుమారు 2 కోట్ల నిధులను హెచ్చించనున్నట్లుగా తెలియజేశారు. ఇందుకు అమ్మవారి భక్తులు, దాతలు సహకరించాలని పిలుపునిచ్చారు. ఈ సంవత్సరం జాతరలో జరిగిన లోపాలను సరిదిద్దుకుంటూ వచ్చే సంవత్సరం జాతరను అద్భుతంగా చేసేందుకు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు, అమ్మవారి కృపా కటాక్షాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో అరవభూమి శ్రీనివాసరెడ్డి, గొల్లకుంట మురళి, పొనుకోటి విశ్వనాథం, పొలకొల్లు రాజేశ్వరరావు, పప్పు చంద్రమౌళిరెడ్డి, ఇతర నాయకులు తదితరులు ఉన్నారు.
నిన్న జరిగినటువంటి శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి జాతర వైభవంగా చేశాం. అయితే ఉమ్మడి జిల్లా నెల్లూరు జిల్లా, కొత్త జిల్లా తిరుపతి జిల్లా, తిరుపతి జిల్లా collector, SP, Tirupati SP, Tirupati collector, Nellore collector, Nellore SP అందరూ కూడా అడిషనల్ Gudur sub collector, sub collector అందరూ కూడా ఆనెస్ట్గా పోలేరమ్మ తల్లి జాతర సిస్టమేటిక్గా జరగాలనే కాన్సెప్ట్తో అందరూ కూడా కూర్చొని చేశాం.
అయితే ఎక్కడో చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉండొచ్చు. ఎందుకంటే మేము పాసలు లేవని చెప్పి వాళ్ళందరికీ చెప్పి పాసలు క్యాన్సిల్ చేసాం. అయితే తెలియకుండా డిపార్ట్మెంట్ వాళ్ళు ఆయా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ కొన్ని డిపార్ట్మెంట్లు ఈవోకి కానీ మాకు కానీ ఎలాంటి సమాచారం లేకుండా వాళ్ళు వేసుకొని మెడలో తగిలించుకున్నారు. ఆ టైంలో మేము కూడా ఏం చేయలేకపోయాం. రాబోయే నెక్స్ట్ ఇయర్కి అవన్నీ కూడా రెక్టిఫై చేస్తాం. ఏ విధంగా జాతర చేయాలో దీంతో అర్థమైంది. చిన్న పొరపాట్లు కూడా జరగకుండా ఇంకా బ్రహ్మాండంగా చేస్తాం. అమ్మ పోలేరమ్మ తల్లి అందరికీ చల్లని దీవులు ఇవ్వాలనే కాన్సెప్ట్తో మంచి మనసుతో చేస్తాం. బాగా దర్శనమిచ్చేలాగా అందరికి కూడా చూపించాం. ఎందుకంటే గతంలో సరసర లాక్కొని పోయేవాళ్ళు ఈ దప్ప బయలుదేరినప్పటి నుంచి కూడా చివరికి 7:40 చేరాం. ఎప్పుడు కూడా 6కంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. 2 గంటలు ఆలస్యంగా భక్తులందరూ కూడా బాగా చూడాలనే కాన్సెప్ట్తో మరి జాగ్రత్తగా చేసి చూపించాం. చిన్న చిన్న పొరపాట్లు ఉంటే క్షమించమని చెప్పి కూడా అందరిని అడుగుతా ఉన్నాం. కాబట్టి రెవెన్యూ కూడా గతంలో ఈవో గారు కూడా బాగా కష్టపడ్డారు. అయినా చిన్న పొరపాట్లకి అధికారులు కానీ మేమి చిన్న పొరపాటు చేయలేదు. అయితే ఆ పొరపాట్లని నెక్స్ట్ జరగకుండా కూడా చూస్తాం. ఎందుకంటే కొంతమంది దౌర్జన్యంగా ఆ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్ చెప్పని చెప్పి వెళ్ళడం జరిగింది. అది కూడా పొరపాటే. నెక్స్ట్ అది జరగకుండా రెక్టిఫై చేస్తాం. అదేవిధంగా టిక్కెట్లు మరి 300 రూపాయల టికెట్ కానీ 100 రూపాయల టికెట్ కానీ 26,74,600 వచ్చింది. అదేవిధంగా ఉండి లెక్కింపు 22,51,975 రూపాయలు వచ్చింది. గతంలో ఉండి లెక్కింపులో 33 లక్షలు వచ్చింది. టికెట్లలో ఉండిలో 21,91,000 వచ్చింది. ఇక్కడ ఉండి పెరిగింది కానీ అక్కడ టికెట్ తగ్గి, ఇక్కడ టికెట్ తగ్గింది, అక్కడ టికెట్ పెరిగింది. ఎందుకంటే ఈసారి భక్తులు అందరూ కూడా 300 రూపాయలు టికెట్తో పోవాలనే కాన్సెప్ట్తో పేదవాళ్ళు ఎక్కువగా ఉన్నారు ఇక్కడ. వాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఎక్కువ మంది చూసే విధంగా 300 రూపాయలకే టికెట్ ఇచ్చాం.
500 లాస్ట్ ఇయర్ 500 పెట్టారు, ఈసారి 300 పెట్టాం. ఎందుకంటే అందరూ డబ్బున్న వాళ్ళే ఉండరు కాబట్టి పేదవాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని జాతర చేయడం జరిగింది. కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎలా చేయాలో కూడా చిన్న చిన్న పొరపాటు కూడా రెక్టిఫై చేసి బాగా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మా శాయశక్తుల తల్లి జాతర బాగా చేయాలని ఎలాంటి చిన్న పొరపాటు కూడా చేయకుండా బాగా చేయాలనే మా కాన్సెప్ట్తోనే ఈవో కానీ, నేను కానీ, ఇంకా కమిటీ కానీ, అదేవిధంగా సబ్ కలెక్టర్ కానీ అందరం కూడా ఉన్నాం. కలెక్టర్, ఎస్పీ కూడా ఉన్నారు. నిన్న మధ్యాహ్నం అందరూ రెండు జిల్లాల కలెక్టర్లు, రెండు జిల్లా ఎస్పీలు కూడా వచ్చారు. వాళ్ళు కూడా దర్శనం చేసుకుని, అమ్మవారిని దర్శనం చేసుకుని పోయారు. వాళ్ళు కూడా పర్యవేక్షించారు ఎలా జరుగుతుంది అని. కాబట్టి ప్రశాంతంగా జాతర చేయడం జరిగింది. అందుకని అందరికి కూడా, పత్రికా సోదరులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే అందరూ కూడా కోఆపరేట్ చేశారు. పత్రికా సోదరులు కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ అందరూ కూడా తల్లిని బాగా టీవీల్లో ప్రచారం చేయడంలో కానీ, చూపించడంలో కానీ అందరూ కూడా బాగా చేశారు. అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రభుత్వ సారి కూడా పట్టు వస్త్రాలు అందించేదానికి ప్రభుత్వం తరపు నుంచి మొదటిసారిగా మన ఒక మంత్రి, టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ పంపించడం, ఆయన పట్టు వస్త్రాలు సమర్పించడం, అదేవిధంగా మనం డబ్బులు అడిగితే ప్రభుత్వం నుంచి కూడా ఇంతవరకు ఎప్పుడు రాలేదు. ఆ ప్రభుత్వం నుంచి కూడా 50 లక్షల రూపాయలు మనకి ఇవ్వడం జరిగింది. లెటర్ కూడా ఇచ్చారు, అకౌంట్లో కూడా వచ్చింది డబ్బులు. 50 లక్షలు అకౌంట్లోకి వచ్చింది. ఇంతకుముందు ప్రభుత్వం నుంచి ఎప్పుడు కూడా వచ్చిన దాఖలాలు లేవు. గతంలో వాళ్ళు రాష్ట్ర పండగ చేసి చేతులు చూపి చెల్లిపోయారు. ఇదే ఫస్ట్ మొదటిసారిగా 50 లక్షలు తెచ్చాం. ప్రతి సంవత్సరం కూడా ఈ 50 లక్షలు ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఇస్తానే ఉంటుంది. ఆ 50 లక్షలతోనే జాతర కూడా బ్రహ్మాండంగా చేయొచ్చు. గతంలో ఏంటంటే ఆ అమ్మవారికి వచ్చే డబ్బుల్లోనే ఖర్చు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వం కూడా ఒక 50 లక్షలు ఇచ్చే విధంగా ఏర్పాటు చేశాం కాబట్టి ఇంకా రంగరంగ వైభవంగా మనం జాతర చేయొచ్చు. ఎందుకంటే అమ్మవారి దగ్గర వచ్చే డబ్బుల్లో కానీ, ప్రభుత్వం ఇచ్చే డబ్బుల్లో కానీ బ్రహ్మాండంగా ప్రజలకి జాతర చేసి చూపించని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాను.
అదేవిధంగా ఈ సంవత్సరం మంచి ఆలోచనతో ఒక హైడ్రాలిక్ మంచి రథం, ట్రాక్టర్ కాకుండా సాంప్రదాయం ప్రకారం ఈరోజు ఉన్నటువంటి టెక్నాలజీతో 1 కోటి రూపాయలతో మంచి రథాన్ని కూడా రెడీ చేయబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నా. ఈ ట్రాక్టర్లు ఎంత ఏముండవు,
దానికి మంచి రోజు చూసుకొని దసరా
దానికి దసరా పోయిన తర్వాత మంచి రోజు చూసుకొని డోనార్లను కూడా ప్రకటిస్తాం. ఎవరెవరైతే డొనేషన్ ఇస్తారో అందరూ కూడా తీసుకొని వాళ్ళ పేర్లు కూడా వేస్తాం. మంచి కోటి రూపాయలు, కోటి కోటి చిల్లరలో మంచి రథాన్ని ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా 2 ఆర్చులు వెంకటగిరిలో ఈ ప్రత్యేక అంటే వెంకటగిరి అంటే ప్రత్యేకతగా కనిపించాలని చెప్పనేసి రెండు దగ్గరలో 2 ఆర్చులు కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. నెక్స్ట్ జాతర కంతా ఇక్కడ ఒక
Cross road, cross road.
నడు రోడ్డులో ఒక ఆర్చి, పాల కేంద్రంలో ఒక ఆర్చి, ఈ రెండు కేంద్రంలో రెండు కూడా ఆర్చులు తయారైపోతాయి నెక్స్ట్ జాతరకి. అభివృద్ధి, ఈ పోలేరమ్మ తల్లి అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ, కురుగొండ్ల రామకృష్ణ. అంతకుముందు
ఉండి ఉండి కొంచెం ఏం కాదులే, అయిపోయింది కానీ.
ఎలాంటి అమ్మ తయారు చేసే రూమ్ కానీ, జీనింగ్ల మండపం కానీ, నిమగ్నం దగ్గర కాంపౌండ్ వాళ్ళు కానీ, అక్కడ మండపం కానీ అన్నీ కూడా నేను చేసిన ప్రభుత్వంలో ఎక్కడ రూపాయి ఖర్చు పెట్టి పనిచేసిన దాఖలాలు కూడా లేవని చెప్పి తెలియజేస్తాను. అందుకని రేపు రథాన్ని కూడా మా తెలుగుదేశం ప్రభుత్వం ఉండే కాబట్టి మంచి రథాన్ని కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. మంచి రథం హైడ్రాలిక్ సిస్టంతో సిస్టమేటిక్గా ఉండే విధంగా రథాన్ని తయారు చేయబోతా ఉన్నాం. బంగారు పాదాలు విరాళాలు 26,45,699 రూపాయలు రావడం జరిగింది. ఉండి ద్వారా 5,29,545 రూపాయలు. అదేవిధంగా
గత సంవత్సరం మిగిలింది స్వర్ణ కిరీటం
గత సంవత్సరంలో స్వర్ణ కిరీటానికి వచ్చినటువంటి దాతలు ఇచ్చిన దానిలో 20 లక్షలు మిగిలింది, 22 లక్షలు టోటల్ కలిపి
22 లక్షలు.
ఇది వచ్చి మన మెయిన్ టెంపుల్ నుంచి.
తర్వాత మెయిన్ టెంపుల్ నుంచి ఒక 20 లక్షలు, అదేవిధంగా పాదాలది స్వర్ణ కిరీటం పాదాలది గోల్డ్ 21,53,000 వచ్చింది అమ్మవారికి బంగారుగా.
స్వర్ణ కిరీటం, గోల్డ్ గోల్డ్ వచ్చింది.
టోటల్ కలిసి 95,99,023 రూపాయలు. స్వర్ణ మనం పాదాలు అయినటువంటి 99,25,679 రూపాయలు. బంగారు పాదాలు 99,25,679 రూపాయలు. అయితే ఇందులో 95 లక్షలు వచ్చింది. ఇది 99 లక్షలు వచ్చింది అయింది కాబట్టి 3,27,000 షార్టేజ్ ఉంది. అది కూడా దాతల ద్వారా రికవరీ చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా 3 లక్షలు షార్టేజ్ ఉంది, దాన్ని కూడా రికవరీ చేసి మళ్ళా ఈ సంవత్సరం ఆ తల్లికి మంచి రథం కూడా ఏర్పాటు చేస్తాం. అది 2 కోట్లు కానీ ఎంత అవుతుందో అంత ఆర్డర్ ఇచ్చి హైడ్రాలిక్ సిస్టంతో ఇప్పుడున్నటువంటి టెక్నాలజీతో బండి తయారు చేస్తాం.
వెండి నామపుష్పం వచ్చి 1,10,000.
పుష్పం వాళ్ళు కింద పెడతారు, అది వచ్చి లక్ష చిల్లర, అది కూడా అయింది.
ఇదే గొప్ప.
1,22,62,218 రూపాయలు. అది ఇప్పుడు మనం పాదాలు చేయించాం కోటి రూపాయలు. ఈ సంవత్సరం మంచి రథాలు చేయించాలనే కాన్సెప్ట్ పెట్టుకున్నాం, అది కూడా చేయిస్తాం. 22లో 1,22,62,218. అందులో దాతలు విరాళాలు 82,09,375, ఆన్లైన్ విరాళాలు 1,26,656, హుండీల ద్వారా 7,43,603 రూపాయలు, బ్యాంక్ వడ్డీలు వచ్చింది 42,522 రూపాయలు, దేవస్థానం ద్వారా జమ అయింది 55 లక్షలు.